నస్రుల్లాబాద్ మండలంలోని నాచుపల్లి గ్రామంలో బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ఇద్దరు చిన్నారులు శ్రేయాస్ 3 సంవత్సరాలు, సర్వేష్ 5 సంవత్సరాలు మరియు గేదె దూడపై పిచ్చి కుక్కలు విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచినట్లు తెలిపారు. ఈ దాడిలో ఒక బాలుడికి తీవ్రంగా గాయాలైనట్లు పేర్కొన్నారు. బాలుడిని హుటాహుటిన బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించగా అక్కడ డాక్టర్లు బాలుడిని పరీక్షించి పరిస్థితి విషమంగా ఉండటంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు కుటుంబ సభ్యులు తెలుపుతూ ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని అధికారులు తగిన చర్యలు తీసుకుని వాటిని నియంత్రించాలని వేడుకుంటున్నారు.
మాది నాచుపల్లి, నా పేరు సాయవ్వ. నా మన్మనికి కుక్క కరిచింది. మా గల్లీలో ఆడుకున్నాక ఆడుకున్నాకనే కరిచింది. బాన్సలో తీసుకుపోతే బాన్సల్లో పట్టలే, నిజామాబాద్ తీసుకుపోయినాం. ఇప్పుడు బాగా సీరియస్ ఉన్నాడు. మొత్తం ఈ చెంపనే తీసేసింది. ఎట్లనే చేసి ఆ కుక్కల్ని చంపే ప్రయత్నం చేయండి. అప్పుడు తింటాం. మరి ఎట్లా చేస్తారో మరి ఏం కథనో, పిల్లగాడైతే బాగా సీరియస్ ఉన్నాడు.
మా పేరు శివకాంత, నాచుపల్లి మాది. మా దుడ్డ కరిచిందన్న, ఎట్లా చేయాలి ఇప్పుడు? బాగా కుక్కలు ఉన్నాయి. ఇప్పుడు మేము ఊరు బయట కడతాం. ఇట్లా రోజు మేము కావలి చేస్తామా? మీదనే పడుతున్నాయి వచ్చి, దానికి చంపేది అంతే, ఏం లేదు. కానీ పాపకైతే కరిచింది బాగా, అంతే సార్.
అందరికీ అన్న, నా పేరు సాయిలు, మాది నాచుపల్లి గ్రామము. ఈరోజు దుడ్డ కూడా పిచ్చి కుక్క కరిచింది. మొన్న పిల్లగాని కూడా ఎస్సీ కాలనీలో పిల్లగాని కూడా బాగా గాయాలైనాయి. ఇక్కడ నుండి బాగా కూడా కరిచింది. అతను పట్టించుకున్నపోతే కూడా నిజామాబాద్కి వెళ్ళారు. ఇక్కడ వీధి కుక్కలు కూడా జర విలేజ్లో కూడా బాగా ఇదైనాయి. అధికారులే కానీ మా గ్రామస్తులు పెద్దలే కానీ పట్టించుకొని ఆ కుక్కని మొత్తం చంపేయగలరని ప్రతి ఒక్కరు కూడా అంటున్నాం అన్న, తెలియజేస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.